హలో నాన్న, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు? ఈరోజు నిన్న సండే కదండి. సండే అయితే పిల్లలను తీసుకొని కొంచెం మా చేను కల్లా అక్కడ వెళ్ళేసి వద్దామని చెప్పేసి వెళ్ళానండి. మా చేను కల్లా వెళ్ళి అది కరువు పనికి తీసిన గుంత అండి మా చేను కల్లా. పైన చూడండి పిచ్చుకలు, చిన్న పిచ్చుకలు ఎంత బాగా గూడు కట్టుకొని ఉన్నాయో. ఆ గూడు కూడా వీడియో తీస్తున్నాను. ఇంకా కింద చూస్తే ఆ గుంతలో వర్షం వచ్చి సుమారుగా 20 రోజులైంది కదండి వర్షం వచ్చి. ఆ వర్షానికి దాంట్లో చేపలు ఉన్నాయండి. అదిగోండి చిన్న చిన్న చేపలు కనపడుతున్నాయా. చేపలు అన్ని పిల్లోళ్ళకు చూపిస్తున్నానండి. ఎందుకంటే ఇది ఊటు గుంత కదండి, ఆ గుంతలో కాలు పెడితే దిగబడిపోతుంది అని చెప్పేసి పిల్లోళ్ళని జాగ్రత్తగా పట్టుకొని అక్కడ నుండి రమ్మని చెప్పి పిలుస్తున్నాను. పిల్లోళ్ళు ఇంకా చూస్తాము నానమ్మ, ఇంకా చూస్తాము అమ్మమ్మ, ఆడుకుంటాం అంటున్నారు. వద్దు నాన్న పడిపోతారు రండి అని చెప్పేసి నేను తీసుకుని వెళ్తున్నాను పిల్లల్ని బలవంతంగా. ఇంకా అక్కడ నుండి పిల్లల్ని తీసుకొని వెళ్ళి ఒక చోటకి వెళ్తూ మా వెళ్ళే దారిలోనే తోట ఉందండి, మామిడి తోట ఉంది. మామిడి తోటలోనే నేరేడు పండు చెట్లు కూడా ఉన్నది. ఇది నాటు చెట్టు అండి. ఇది పూత పూసింది, ఇంకా కాయల పచ్చి పింజలు ఉన్నాయండి. హైబ్రిడ్ అయితే అల్లనేరేడు అయితే పండ్లు కాసినాయండి. మరి పోతూ పోతూ ఒక మామిడికాయ పెరుక్కున్నామండి. ఎందుకంటే అది మాది కల్లం బండ. ఈ కల్లం బండ మీదకి వచ్చినాము. ఇక్కడ ఎన్నో జ్ఞాపకాలు ఉన్నాయండి, ఎన్నో ఆనందాలు ఉన్నాయి, బాధలు కూడా ఉన్నాయండి. ఇక్కడ మా అమ్మ, మా నాన్న, మేము అందరం కలిసి భోంచేసిన రోజులు ఉన్నాయండి. ఈరోజు వాళ్ళు ఎవరు లేరు మా జీవితాలలో, కానీ మేము మాత్రం మిగిలిపోయినామండి. అమ్మా నాన్న ఉన్నంత వరకే అండి ఆడపిల్లకు పుట్టినిల్లు. అమ్మా నాన్న లేకపోతే అది మెట్టినిల్లు కూడా కాదండి. చాలా దారుణంగా చూస్తారు. భర్త లేని ఆడదంటే ఇంకా సులకనగా చూస్తారండి. ఎందుకంటే ఒంటరి అయిపోయిన ఆడదంటే అందరికీ సులకనేనండి. ఆడది ఆడది అంటారు. అంటే ఆడపిల్ల ఆడపిల్ల అంటే అక్కడ పిల్ల అని చెప్పేసి అని పుట్టినప్పటి నుండి ఆడపిల్లకు పేరు పెడతారండి. ఆ పిల్ల పుట్టిన తర్వాత అక్కడికి అత్తగారింటికి అడిగి పుట్టెడు ఆశలతో ఎంతో సంతోషంతో వెళ్తుందండి. అక్కడికి వెళితే ప్రతి ఒక్క దాంట్లో అండి అత్తగారి పేరు పెడతారండి. ఇది నీ పుట్టింటి నుండి తెచ్చావా, ఇది నీ అబ్బని సొత్తా, నీ అమ్మ సొత్తా అని చెప్పేసి అని మాట్లాడతారండి. ఎక్కడండి ఆడపిల్లకు న్యాయం ఉండేది? ఎవరో నూటికి కోటికి ఒకరండి ఆడపిల్లను అత్తలాంటి అత్తైనా తల్లిలా చూసేది, కోడలైనా అమ్మలా అత్తను చూసుకుండేది. ఆ రోజులు పోయాయండి. అయితే వర్షం బాగా వర్షం మేము అక్కడ చేనుకాడ నుండి వచ్చే కొందికి వర్షం పడడం స్టార్ట్ అవుతుందండి. అందుకని పిల్లోళ్ళు కూడా మాకు బజ్జీలు చేసి పెట్టినానమ్మా, వాన పడుతుంది కదా అనేసి అంటే ఇంకా సరేనండి. నేను దానికి కావాల్సిన బజ్జీలు కొన్ని చేసిన, ఆలు బజ్జీలు చేసినాను, అది ఉల్లగడ్డ వేసి బజ్జీ చేసిన, మిరపకాయ బజ్జీలు కొన్ని చేసిన. ఇంకా కొంచెం పిండి మిగలబెట్టి దాంట్లోనే ఎర్రగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అన్నీ వేసేసి బాగా కలిపేసి ఉల్లిపాయ బజ్జీలు కూడా వేస్తున్నానండి. పిల్లోళ్ళు బాగా తింటారండి. వర్షాకాలం వర్షం పడేటప్పుడు పిల్లోళ్ళమే పెద్దోళ్ళమైనా తింటామండి. అందులో కొంచెం టమాటా చట్నీ చేసిన, లేదంటే కెచ్చప్ ఉంటే కెచ్చప్ వేసినా కూడా బాగుంటుందండి తినడానికి. ఈ విధంగా పొయ్యి మీద వంట చేసుకొని తిని చూడండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. పొయ్యి మీద కట్టెల మీద మనం ఏ వంట చేసినా అండి ఆరోగ్యానికి మంచిది.
తినడానికి రుచి కూడా బాగుంటుందండి. పెద్దోళ్ళ కాలం వాళ్ళు ఇంకా ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నారంటే ఆ కాలంలో వాళ్ళు పొయ్యిల మీద వంటలు చేసుకొని తినబట్టి ఈ కాలం కూడా వాళ్ళు బలంగా ఆరోగ్యంగా సంతోషంగా ఉంటున్నారండి. మనం కూడా గ్యాస్ మీద కరెంట్ పొయ్యి మీద తినడం మానేసి అప్పుడప్పుడన్నా సండే రోజన్నా కనీసం ఇంటికాడ ఉంటాం కదా, అప్పుడన్నా కట్టెలు పెట్టి పొయ్యి మంటేసి పిల్లోళ్ళకు చేసి పెట్టండి, మీరు కూడా తినండి, ఆరోగ్యంగా ఉంటారండి. చాలా మంచిదండి. అలాంటి అలవాటు పిల్లోళ్ళకు కూడా నేర్పించాలండి. ఎందుకంటే ఇది మన తల్లిదండ్రుల తరంతోనే పోకూడదండి. మనం కూడా అది భారం కలిగి ఉండాలి, మన పిల్లోళ్ళకి నేర్పించాలి. మనం పోయిన తర్వాత మన పిల్లోళ్ళు కూడా మా అమ్మ ఇలా చేస్తానని, మా నాన్న ఇలా చేస్తానని వాళ్ళు కూడా చేసుకొని తినాలండి. కాబట్టి పిల్లల ముందు ట్రై చేస్తూ ఉండండి. ఇది కానీ సద్దన్నం కానీ, సద్దన్నం వీడియో కూడా నేను పెట్టున్నానండి. అట్లాంటివన్నీ కూడా పిల్లలకి మనం నేర్పించుకోవాలండి. సరేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఇలాగే పొయ్యి మీద మీరు కూడా చేస్తూ ఉన్నట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే అనేకులకి షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మీకు నచ్చినట్టయితే ఇంకా ఎలాంటి వీడియోలు చేయాలనో మాకు కామెంట్ ద్వారా తెలియపరచండి. మంచి మంచి వీడియోలు చేసి మిమ్మల్ని సంతోషపెట్టడానికి ప్రయత్నిస్తామండి. మా వీడియో మీకు నచ్చినట్టయితేనండి. ఓకేనండి, ఇంకా లాస్ట్ అయిపోవచ్చిందండి. ఇంకా వర్షం బాగా వచ్చేస్తుంది కాబట్టి ఇంకా వర్షం కాలం ఏమంటుందంటే కరెంటు పోతుందండి తొందరగా. అందుకని ఈ పల్లెటూరులో ఏం చేస్తామంటే సాయంత్రం 6:30 7 లోపల తినేస్తారు. తినేసేసి ఇంకా పడుకుంటాం, ఫోన్లు పట్టుకొని టీవీలు చూసుకుంటాను కూర్చుంటారు. ఇంకా సాయంత్రానికంతా 8 గంటలకి అందరూ నిద్రపోతారండి. పల్లెటూరులో చాలా తొందరగా నిద్రపోతారు. ఎందుకంటే తొందరగా నిద్రపోతారు, తొందరగా లేస్తారండి. కోడి కూసే లోపల పిల్లలందరూ లేచిపోతాము. సరే అండి, ఓకే, బాయ్.